రాక్షసుడి వ్యాధి. ఒకానొక అరణ్యం దాపులనున్న ఊళ్ళో రమణాచారి అనే ఆయుర్వేద వైద్యుడుండేవాడు. ఆయన హస్తవాసి గొప్పదని అందరూ చెప్పుకునేవారు. ఆయన ఇల్లు నిత్యం రోగులతో కిటకిటలాడుతుండేది. అయితే రమణాచారి ఎవరినీ ఇంత డబ్బు ఇవ్వమని అడిగేవాడు కాదు. ఎవరికి వాళ్ళు వాళ్ల తాహతును బట్టి ఇచ్చేది తీసుకునేవాడు. పేదలకు ఉచితంగా వైద్యం చేసేవాడు. ఆయన భార్య భానుమతికి భర్త ఉదారబుద్ధి అంటే ఒళ్ళు మంట. వైద్యుడితో పెళ్లి అనగానే ఆమె ఇంటి నిండా ఖరీదైన వస్తువులు, ఒంటి నిండా రకరకాల నగలు, అలా పిలిస్తే పలికే పనివాళ్లు అనే అందమైన కలలతో ఆ ఇంట అడుగుపెట్టింది. అయితే భర్త బొటాబొటీ సంపాదనతో ఆమె కన్న కలలేవీ ఫలించలేదు. ఇలా ఉండగా ఒకనాటి అర్ధరాత్రి ఎవరో తలుపు తడుతున్న శబ్దానికి భార్యాభర్తలిద్దరికీ మెలకువ వచ్చింది. ఈ కొంపలో ఆయి భాగ్యాల మాట దేవుడెరుగు, కంటినిండా నిద్రపోయే భాగ్యం కూడా లేదేం అని విసుక్కుంటూ తలుపు తీయటానికి లేచింది భానుమతి. వెనగ్గా రమణాచారి కూడా వెళ్ళాడు. తలుపు తెరుస్తూనే భార్యాభర్తలు నిలువెల్లా వణికిపోయారు. ఎదురుగా పెద్ద రాక్షసుడు. వాడు బాగా తల వంచి ద్వారం దాటి లోపలికి వస్తూనే నేల మీద చతికిలపడి కాళ్ళు పిసుక్కుంటూ, భయపడకండి, వెర్రి దాహం, ఒకటే నీరసం, నువ్వు గొప్ప వైద్యుడివని తెలిసి వచ్చాను. అరికాళ్ల మంటలు నొప్పులు, నా బాధలకు నువ్వు వైద్యం చేయక తప్పదు అన్నాడు. దానితో రమణాచారికి భయం పోయింది. భానుమతి కాస్త దూరంగా నిలబడి రాక్షసుడికేసి బెదురుగా చూడసాగింది. రమణాచారి ఆవిడకు భయపడవద్దని సైగ చేసి రాక్షసుణ్ణి పరీక్షించి, నువ్వు వ్యాధి బాగా ముదిరాక వచ్చావు, అయినా పర్వాలేదు, నీది అసురమేహ వ్యాధి, ఒక నెల్లాళ్లపాటు నా మందు సేవిస్తే ఫలితం ఉంటుంది అని కొన్ని గుళికలు మింగించి ఇంత కషాయం తాగించాడు. రాక్షసుడు కృతజ్ఞతగా తల ఊపి, రేపు ఈ వేళకే వస్తాను అంటూ బయటకి వెళ్ళిపోయాడు. తలుపు మూస్తున్న రమణాచారితో భానుమతి, నీ తెలివి తెల్లారినట్టే ఉంది, డబ్బు కోసం మనుషులను పీడించవు సరే, ఈ బ్రహ్మరాక్షసిగాణ్ణి ఇంత డబ్బు కక్కమని నిలదీయటానికే అన్నది కోపంగా. అయితే రమణాచారి ఎంతో శాంతంగా, చూడు భాను, నాకు తెలిసిన విద్య వైద్యం, అది నలుగురికి ఉపయోగపడితే ఆనందం, దానిని వ్యాపారం చేయటం నాకిష్టం లేదు అన్నాడు. భర్తను నమ్ముకొని లాభం లేదనుకొని ఆమె మర్నాటి రాత్రి రాక్షసుడు రాగానే, చూడు పెద్ద మావయ్య, నీ వైద్యానికి మీ అబ్బాయి 100 కాసులు ఖర్చు పెట్టాడు, రేపు వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో రాకు అన్నది.
భానుమతి మాటలు వింటూనే రాక్షసుడు కస్సుమంటూ హూంకరించి, నువ్వేదో నాతో చుట్టరికం కలపాలనుకుంటున్నావేమో, జాగ్రత్త. నీ కళ్ళబొల్లి మాటలు నా దగ్గర సాగవు. నేను అరణ్యంలో కంటపడిన మనిషి దగ్గర డబ్బు ఏ పాటి ఉన్నదో ముందు చూసి ఆ తర్వాత వాణ్ణి ఏ పూట ఆహారంగా ఉపయోగించుకోవాలో ఆలోచిస్తాను. నన్నే డబ్బడుగుతావా అంటూ మరొకసారి హూంకరించాడు. రాక్షసుడు ఇలా అనగానే భానుమతి కుక్కిన పేనులా అయిపోయింది. అయితే ఆవిడకు వాడి మాటల ద్వారా వాడు తన నివాసంలో చాలా డబ్బు దాచి ఉంటాడని గ్రహించింది. ఎలా అయినా వాడు ఉంటున్న చోటు తెలుసుకుంటే డబ్బు కోకొల్లలు. భానుమతి ఎలా ఆలోచించి 4 రోజుల తర్వాత ఒక సాయంత్రం భర్తకు తాను పుట్టింటికి వెళ్ళి వస్తానని చెప్పి ఊరు బయట పాడుపడిన సత్రం స్తంభం చాటున నక్కి కూర్చున్నది. ఆనాటి అర్ధరాత్రి రాక్షసుడు వైద్యం చేయించుకుని తిరిగి వెళుతుండగా వాణ్ణు అనుసరించిపోయి వాడు ఉన్న స్థావరం అరణ్యంలోని ఒక ఊడల మర్రి పక్కన గుహ అని తెలుసుకున్నది. ధనపిశాచి ఆవహించిన భానుమతి మర్నాటి పగలంతా అరణ్యంలో అక్కడా ఇక్కడ తిరిగి అర్ధరాత్రి వేళ రాక్షసుడు వైద్యానికి గుహ వదిలిపోగానే భయపడుతూ గుహలోకి వెళ్ళింది. అక్కడ గుహ మూలగా 2 పెద్ద తోలు సంచులు కనిపించాయి. వాటి మూతులు విప్పి చూసిన భానుమతికి ఒక సంచిలో నగలు, రెండవ దానిలో కళ్ళు మిరుమిట్లు గొలిపే బంగారు కాసులు కనిపించాయి. ఆమెకు ఎక్కడలేని ఆనందంతో సంచులను భుజాన తగిలించుకొని ఇల్లు చేరేసరికి తెల్లవార వస్తున్నది. ఆ సమయంలో రమణాచారి పెరట్లో ఉన్న బావి దగ్గర స్నానం చేస్తున్నాడు. భానుమతి సంచులను ఊరగాయ జాడీలుంచే అటక మీద భద్రంగా దాచింది. జరిగిందేంటో భర్తకు మాత్రం చెప్పలేదు. ఇప్పుడు భానుమతికి ఆనందంతో పాటు నిస్సత్తువ పట్టుకున్నది. క్రితం రాత్రంతా అరణ్యంలో తిరగటంతో ఆమెకు కాళ్ల నొప్పులు, కళ్ళు బైర్లు కమ్ముతున్నట్టు బాధ. ఆ స్థితిలో ఆమె మంచం మీద పడుకుని చిన్నగా మూలగసాగింది. స్నానం ముగించి వచ్చిన రమణాచారి ఎప్పుడొచ్చావంటూ ఆమెను తాకి చూసి, జ్వరం, ఒళ్ళు కాలిపోతున్నది, వంట పని నేను చూస్తాను, నువ్వు విశ్రాంతిగా పడుకో అంటూ ఆమె చేత ఏవో మాత్రలు మింగించాడు. ఆ రోజంతా ఒళ్ళు తెలియని మగత నిద్రలో ఉండిపోయింది భానుమతి. ఆ రాత్రి రాక్షసుడు మహాసంతోషంగా పెద్ద పెద్ద అంగలతో రమణాచారి దగ్గరకు వచ్చి, నీ వైద్యం అమోఘంగా పనిచేసింది, నా బాధలన్నీ మటుమాయమయ్యాయి. నీకేదైనా కానుకలు ఇచ్చిపోదామనుకున్నాను. అయితే నా సంపద అంతా ఎవరో కొల్లగొట్టేశారు.
అయినా అంత ధనం పోయినందుకు బాధ కలగటం లేదు. నువ్వన్న ఆ అసురమేహ వ్యాధి నుంచి బతికి బయటపడ్డాను, అదే చాలు. నేనుండే చోటు ఎవరికో తెలిసిపోయింది కనుక ఇక నేనా అరణ్య ప్రాంతాలలో ఉండదలచలేదు. మరొక దూర అరణ్యానికి పోతున్నాను. నీకు చాలా కృతజ్ఞుణ్ణి అంటూ వెనుదిరగపోయి ఆగి, భయంగా ఉంది, ఒకవేళ ఆ వ్యాధి మళ్ళీ తిరగబడితే ఏం చెయ్యాలి అన్నాడు. ఆ ప్రశ్నకు రమణాచారి నవ్వి, కాస్త ఓపిక తెచ్చుకొని మరొకసారి నా దగ్గరకు రావటమే అన్నాడు. రాక్షసుడు తలాడించి వెళ్ళిన మరుక్షణం పక్కగదిలోంచి భానుమతి భర్తను పెద్ద కేకపెట్టి పిలిచి, మీకు ఇంతవరకు చెప్పలేదు, నాకు విపరీతమైన దాహం అవుతున్నది, అరికాళ్ళు మంటలు, నొప్పులు, తగని నీరసం అంటూ బాధతో కళ్ళనీళ్లు పెట్టుకున్నది. రమణాచారి ఆమెను పరీక్ష చేసి, నీలో ఆ రాక్షసుడి వ్యాధి లక్షణాలే కనపడుతున్నవి, విడ్డూరంగా ఉన్నది అన్నాడు ఆశ్చర్యపోతూ. భర్త మాటలు వింటూనే భానుమతి వెలవెలపోయి, రాక్షసుడు వాళ్లను వీళ్లను చంపి కూడపెట్టిన పాపపు ధనం కారణంగానే వాడికంత భయంకర వ్యాధి వచ్చి ఉంటుంది. ఆ ధనాన్ని తను దొంగలించి తేవటమే తనకు వాడి వ్యాధి లక్షణాల కారణమనుకుంటూ భర్తకు తను చేసిందంతా చెప్పి, నా ప్రాణం కంటే ఆ సంచుల్లో ఉన్న బంగారం విలువైనది కాదు, వాటిని అటకపై నుంచి దించి పెరటి బావిలో పడేయండి అన్నది తొందర పెడుతూ. రమణాచారి అటక మీద నుంచి సంచులు దించి వాటిలో ఉన్న బంగారాన్ని చూసి అబ్బురపడుతూ, భాను, ధనం పవిత్రమైనది, దాన్ని దాచిపెట్టి దుష్ట ప్రయోజనాలకు ఉపయోగించేవాడే అపవిత్రుడు. ఇంత ధనాన్ని మనం బావిలో పారవేయవనవసరం లేదు. మన గ్రామాధికారి చాలా ధర్మాత్ముడు. దీన్ని మనం ఆయనకిస్తే 10 మందికి మేలు జరిగే పనులకు ఉపయోగించగలడు. ఏమంటావు అన్నాడు. అలాగే చేయండి, ఒళ్ళు నొప్పులతో ప్రాణం పోతున్నట్టున్నది అన్నది భానుమతి నీరసించిన గొంతుతో. అప్పుడు రమణాచారి భార్య నాడీ పరీక్షించి, ఈ సోకిన వ్యాధి గురించి భయపడకు, ఆ రాక్షసుడికిచ్చిన కషాయం లాంటిదే నీకు ఇస్తాను, తెల్లవారేసరికి ఎప్పటిలా ఇంటి పనులు చేసుకోగలవు అంటూ భానుమతి వీపు తట్టి ధైర్యం చెప్పి కషాయం తయారు చేయటానికి పక్క గదిలోకి వెళ్ళాడు.